Anantapur urban MLA Daggubati Prasad అన్న గారి ఆదేశాల మేరకు ఈనాడు రుద్రంపేట పంచాయతీ చంద్రబాబు నగర్ దగ్గర ఘనంగా 43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరపడం, ఇక్కడ పార్టీ నాయకులందరూ కూడా కలిసి చేయడం నిజంగా చాలా సంతోషకరం. ఆనాడు ఎన్టీఆర్ గారు సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని 60 సంవత్సరాల సుదీర్ఘమైన సినీ పరిశ్రమ వదిలి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగువారి ఆత్మగౌరవం కోసము నేను ఏదో చేయాలని అక్కడ దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆనాడు తెలుగువారి యొక్క ఆత్మగౌరవం ఢిల్లీలో తాకట్టు పెట్టిన కాంగ్రెస్ పెద్దలకి ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ స్థాపించి 6 నెలల్లోనే అధికారంలోకి రావడం నిజంగా ఇది తెలుగువారందరి ఆత్మగౌరవం చాటిన వ్యక్తి ఆనాడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పొచ్చు. అదే రీతిలో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా మనందరికీ కూడా బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలందరికీ కూడా ఆనాడు ఆయనైతే ఏ స్ఫూర్తితో పార్టీ స్థాపించాడో పేదలకి కూడు గుడ్డ ఇల్లు అనే ఒక నిదానంతో పెట్టాడు. అదే రీతిలో ఈరోజు కూడా కొన్ని వేల టిడ్కో ఇల్లు కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడము, 2 రూపాయల బియ్యాన్ని ప్రవేశపెట్టడము, జనతా వస్త్రాలు ప్రవేశపెట్టడము, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమైంది. ఆనాడు ఢిల్లీలో కొనసాగుతున్న కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారు కూడా ఈ పథకాలు ఎక్కడ సాధ్యమవుతాయి, ఇది అయ్యే పనేనని చెప్పేసి ఆనాడు ఆమె కూడా ముక్కు మీద వేలేసుకునే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఇక్కడ అనంతపురం అర్బన్లో దగ్గుబాటి ప్రసాద్ గారి నాయకత్వంలో ఈనాడు వైఎస్ఆర్సీపీ నుండి కూడా ఎంతోమంది తండోపతండాలుగా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగినారు. ఎందుకంటే దశాబ్దాల నుండి కూడా ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధిని 8 నెలల్లోనే చేసి చూపించిన ఘనత కూడా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి అని చెప్పొచ్చు. ఇదే మనము కళ్ళ ముందర చూస్తున్నాం. ఈ రోడ్డు ఎన్నో సంవత్సరాలుగా పర్సెంటేజ్లకు కకృతిపడి ఈ రోడ్డు వేసిన దాఖలాలు లేవు. ఈ రోడ్డు వేయడం కూడా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి సాధ్యమైందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయ
అన్న ఓకేనా?
మా బల్లం దగ్గుబాటి ప్రసాద్ అన్న ప్రతినిధిగా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి నిండు మనసుతో వచ్చిన గంగారామన్నకి ధన్యవాదాలు. ముందుగా రుద్రంపేట పంచాయతీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకుముందు చాటుమాటుగా సాగిన రాజకీయాన్ని జనంలోకి తెచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు ఆస్తిలో సగభాగాన్ని కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. ఆశయం నందమూరి తారక రామారావు గారు అయితే.